Hello all, welcome back to our YouTube channel Godavari family. Hi అండి. ఆల్రెడీ మన ఛానల్లో అయితే సీలేరు సిరీస్ కంటిన్యూ అయిపోతున్నాయి. ఇదేమో నెక్స్ట్ వీడియో అండి. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో సీలేరు నుంచి దారకొండ వస్తున్న వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అందులో ఓన్లీ ఐస్ వాటర్ ఫాల్ వరకు అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చెక్అవుట్ చేసేయండి. దాని కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. సో నేనైతే మీకు ఇక్కడ ఒక మ్యాప్ కూడా ఇస్తున్నాను, సీలేరు నుంచి దారకొండ ఎలా వెళ్ళాలి అన్నది. సో ఇప్పుడైతే మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాము, పదండి. ఐస్ వాటర్ ఫాల్ దాటాక కొంచెం దూరం వచ్చాక అయితే మనకి 3 రోడ్స్ జంక్షన్ కనిపిస్తుందండి. సో ఈ బోర్డ్ దాటగానే మనకి ఇక్కడ కిలోమీటర్స్ అవి మెన్షన్ చేశారు కదా, అది దాటగానే మనకైతే 3 రోడ్స్ జంక్షన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం వస్తున్నది వచ్చేసి సీలేరు రోడ్ అనమాట. దానికి పక్కనే మనకి ఒరిస్సా వెళ్ళే రోడ్ కూడా ఉంటుంది. సో ఇక్కడి నుంచి నేను మీకు వ్యూ అంతా కూడా చూపిస్తాను. ఆ బండి వచ్చింది కదా, అటు సైడ్ నుంచి మనకి ఒరిస్సా వెళ్తాము, ఇటు సైడ్ సీలేరు. ఇలా స్ట్రైట్ వచ్చేస్తే మనమైతే దారకొండ వెళ్ళిపోతాము. ఇక్కడికి వెళ్ళాక అయితే మాకు ఒక చిన్న షాక్ తగిలిందనమాట. ఈ రోడ్ దాటాక ఇక్కడ రోడ్ మీదకైతే పెద్ద పాము వచ్చేసిందండి. సో ఇంకా మేమైతే ఆగిపోయామన్నమాట. అది ఇలా కొండెక్కి వెళ్ళిపోతుంది. సో చూసారు కదా, మీలో ఎవరికైనా కనిపిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మాకైతే ఒక్క నిమిషం గుండె ఆగిపోయింది దాన్ని చూడగానే. చాలా పెద్ద పాము అనమాట. ఈ దారంతా కూడా అసలు చాలా బ్యూటిఫుల్ వ్యూస్ అయితే కనిపిస్తాయండి. లొకేషన్స్ అవి చాలా బాగుంటాయి. అలాగే సీలేరు నుంచి దారకొండ వరకు అయితే 25 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఈస్టర్న్ ఘాట్స్ అని అంటారు. మనం వెళ్ళే మార్గం అంతా కూడా దట్టమైన అడవులతో ఒక పక్కన ఆంధ్ర, అలాగే వాగుకి అవతల పక్కన అంతా కూడా ఒరిస్సా బార్డర్ని కలిగి ఉంటుంది. అరకు వరకు కూడా మనకి దారి పొడుగున గిరిజన ప్రాంతాలు అయితే అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయండి. ఈ ప్రాంతం అంతా కూడా మనకి సముద్ర మట్టానికి దగ్గరగా ఉండడం వల్ల అయితే సమ్మర్లో హ్యూమిడిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. బెస్ట్ విజిటింగ్ టైమింగ్స్ వచ్చేసి సెప్టెంబర్ టు ఫిబ్రవరి అండి. అప్పుడైతే మనకి మంచు మేఘాలతో, జలపాతాలతో అయితే ఈ లొకేషన్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలి అనుకుంటే సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి లోపు అయితే వచ్చి విజిట్ చేయండి.
ఈ చుట్టుపక్కల అందరికీ చిత్రకొండ, చిత్రకోట, చిత్రకొండ, చిత్రకొండ. అదే డ్యామ్ బ్యాక్ సైడ్ వచ్చింది అదేనా? ఓకే.
అలా కొంచెం ఎదరికొచ్చాక అయితే మాకు ఇలా 3 రోడ్స్ జంక్షన్ అయితే కనిపించిందండి. ఇంకా ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకుందాం కదా అని చెప్పి అక్కడ ఒక షాప్ ఉంటే వాళ్ళని అయితే కనుక్కున్నాము. సో ఇలా వెళ్ళిపోతే మీకు లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ చూపించాను కదా, అటు వెళ్ళిపోయినా కూడా మనకైతే చిత్రకొండ విలేజ్ వస్తుందంట. సో ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చిత్రకొండయే మెయిన్ అంటండి. ఇంకా అలాగే మనం ఆల్మోస్ట్ దారకొండ దగ్గరికి కూడా వచ్చేసాము. ఈ సంత అంతా కూడా దారకొండ సంత అని చెప్పి అయితే అన్నారనమాట. సో ఆ రోజు సండే అని చెప్పాను కదా, ఆల్రెడీ మేము మార్నింగ్ ఒరిస్సా బార్డర్లోకి వెళ్ళాము. అటు సైడ్ నుంచి కూడా చిత్రకొండ వెళ్ళొచ్చు, అదంతా కూడా లాస్ట్ వీడియోలో ఉంది.
ఇక్కడైతే మొత్తం అన్నీ కూడా వాళ్ళు హోమ్ నీడ్స్ అలా అన్నీ కూడా పెట్టయితే అమ్ముతున్నారండి. అలాగే ఇంకా ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ అవన్నీ కూడా వాళ్ళు పండించినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ సంతలో అయితే అమ్ముకుంటున్నారు. ఇంకా మేము ఇదంతా దాటేసి ఎదరికి వెళ్ళిపోయాక అయితే మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. సో ఇప్పుడైతే అవన్నీ కూడా చూద్దాము. కొంచెం ఎదరికి వెళ్ళాక మనకైతే ఈ బ్రిడ్జెస్ అవన్నీ దాటాక ఒక ఆంజనేయ స్వామిది విగ్రహం అయితే కనిపిస్తుంది అనమాట. అక్కడి నుంచి మనకి దారకొండ వాటర్ ఫాల్ ఉంటుందండి పైన కొండపైన. మనకి టెంపుల్ దగ్గర నుంచి కూడా చాలా బాగా కనిపిస్తుంది ఆ వ్యూ. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట అక్కడ దారకొండ వాటర్ ఫాల్. టెంపుల్ అది కూడా అక్కడే ఉంటుంది. సో అవన్నీ కూడా ఇక్కడ నుంచి చాలా క్లియర్గా కనిపించాయి. మేము కొంచెం ఎదురుకు వెళ్ళాక మాకైతే బస్ కనిపించింది అనమాట. ఇదైతే సీలేరు నుంచి వైజాగ్ వెళ్తోందండి. ఇంకా ఇదైతే మధ్య మధ్య ఊర్లో ఆగుతూ అలాగే మనకి దారకొండ టెంపుల్ దగ్గరికి కూడా ఆగిందనమాట. సో అలా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఆగుతూ విశాఖపట్నం అయితే వెళ్ళిపోతుంది ఈ బస్సు. ఏపీలో ప్రాముఖ్యమైన టెంపుల్స్లో ఈ గిరిజన గుడి కూడా ఒకటండి. అలాగే ఇక్కడికి చాలామంది సినీ ప్రముఖులు అయితే ఈ గుడికి వచ్చి దర్శనం కూడా చేసుకున్నారు. అలాగే బాలకృష్ణ గారు అయితే చాలాసార్లు ఈ టెంపుల్ని దర్శనం చేసుకున్నారు. అలాగే వసతి గృహాలకు కూడా 5 లక్షల వరకు డొనేట్ కూడా చేశారంట. ఇంకా ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసామండి. సో ఇదైతే మనకి దారకొండలో దారాలమ్మ టెంపుల్ అనమాట. ఇంకా ఇక్కడైతే మనకి వాటర్ ఫాల్ కనిపిస్తుంది దూరంగా. సో దాన్నైతే నేను ఒకసారి మీకు జూమింగ్ చేసి చూపించేస్తాను. సో ఇక్కడ మీకు కనిపిస్తోంది కదండి, అదే దారకొండ వాటర్ ఫాల్ అనమాట. ఇది కొంచెం దూరంలో ఉంటుంది, కానీ ఇంకా మాకంత టైం లేదు అక్కడికి వెళ్ళడానికి, అందుకని చెప్పి ఫుల్ జూమ్ చేసేసి అయితే మీకు కూడా చూపించేశాను. ఇంకా ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే మనకి స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి అలాగే అల్లూరి సీతారామరాజు గారిది ఐడల్స్ అయితే కనిపిస్తాయన్నమాట. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే మనం ఆల్రెడీ బస్ క్రాస్ చేసి వచ్చాం కదా, ఆ బస్ కూడా వచ్చేసిందండి. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళి మనం అమ్మవారి విశేషాలు అలాగే టెంపుల్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుందాము. ఇక్కడైతే బస్ పక్కనే మనకి టెంపుల్ ఆపోజిట్లో పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుందండి. అదైతే వందల సంవత్సరాల క్రితం నాటి మర్రి చెట్టు అంటండి. అలాగే ఇక్కడ అమ్మవారిని మనం ఏమైనా కోరికలు కోరుకుని ముడుపు కట్టి ఆ చెట్టుకు కనుక మనం ముడుపు కట్టినట్లయితే మన కోరికలు తీరుతాయని చెప్పి ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇందాకైతే మీకు నేను ఒక సంత చూపించాను కదండి, దారకొండ సంత అని చెప్పి. అక్కడి నుంచి ఘాటీ రోడ్లో ఒక 5 కిలోమీటర్స్ దూరంలోనే మనకి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయం అయితే మనకి సీలేరు నుంచి నర్సీపట్నం వచ్చే మెయిన్ రోడ్ మీదే ఒక సైడ్కి ఉంటుందండి. ఇక్కడ గిరిజనులు ఆరాధించే ఈ దారాలమ్మ తల్లిని చుట్టుపక్కల వాళ్ళు మాత్రమే కాకుండా దూర దూరాల నుంచి ఎన్నో రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే వస్తూ ఉంటారండి. రోజు కూడా వందల సంఖ్యలో అయితే భక్తులు వస్తూ ఉంటారంట ఈ ఆలయంకి. ఇప్పుడైతే మనం ఇక్కడ అమ్మవారు అసలు ఎలా వెలిసారో తెలుసుకుందాము. 1964లో ఇక్కడ గిరిజన ప్రాంతంలో ప్రజలకు అమ్మవారు కలలో కనిపించి అయితే ఇక్కడ కొండపై నేను దారాలమ్మగా వెలిశాను, సో నన్ను వెతికి మీరందరూ కూడా ఇక్కడ నాకైతే ఒక గుడి కట్టి పూజలు చేయాలి అని అయితే చెప్పారంట. అప్పుడైతే గిరిజన ప్రాంత ప్రజలందరూ కూడా అమ్మవారిని ఎతకడం మొదలుపెట్టారు. అప్పుడైతే వాళ్ళకి ఈ స్థానంలో అమ్మవారు అయితే కనిపించారంటండి. అప్పటి నుంచి కూడా ఇక్కడైతే అమ్మవారికి పూజలు అవి నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి ఇంకొక విశిష్టత కూడా ఉంది.
ప్రతి చోట కూడా టెంపుల్స్లో మనకి బ్రాహ్మణులు అయితే పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడైతే ఆదివాసులే పూజలు చేస్తూ ఉంటారంట. ఇప్పటికీ కూడా ఆ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక నీళ్ళ తొట్టు కూడా ఉందండి. అక్కడైతే భక్తులందరూ కూడా స్నానాలు అవి చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. ఈ నీళ్ళ తొట్టు దగ్గరికి వచ్చే వాటర్ అంతా కూడా మనకి కొండల్లోంచే వస్తూ ఉంటుందంట. ఈ వాటర్ అయితే చాలా కూల్గా ఉన్నాయండి. ఇంకా భక్తులందరూ కూడా ఇక్కడ స్నానాలు అవి ఆచరించేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి వారి మొక్కులు కోరికలు అయితే తీర్చుకుంటారు. ఈ గుడి ఆవరణలోనే ఆవులు అవి ఉన్నాయండి. ఇక్కడైతే భక్తులు వచ్చి కొబ్బరికాయలు అవి కొడుతుంటే ఆవులు అసలు ఎంత ఫ్రెష్గా తాగుతున్నాయో కొబ్బరి నీళ్ళు అవిని. జస్ట్ మేము అలాగా కొబ్బరికాయ కొడుతున్నాము, అందులోంచి ఫ్లో అయ్యే వాటర్ అంతా కూడా ఇవైతే ఇక్కడ ఫ్రెష్గా తాగుతున్నాయి అనమాట. చాలా బాగా అనిపించింది. ఇక్కడికి వచ్చి కొట్టే వాళ్ళందరూ కూడా అదే ఫీల్ అవుతున్నారు. సర్లే మేము కొబ్బరికాయ కొడుతున్నాం కదా, వాటర్ అంతా కూడా అమ్మవారు స్వీకరిస్తోంది అని చెప్పి అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ కూడా. ఇంకా మేమైతే ఇక్కడ గుర్తుగా ఒక ఫోటో అయితే దిగేసి ఇంకా మేమైతే జర్నీ కంటిన్యూ చేసేస్తున్నాము.
ఇలా వెహికల్స్ అవైలబిలిటీ ఉంటాయి ఇక్కడ? అంటే మామూలు ఎక్కడన్నా దింపడానికి అట్లా
లేదు కదా లేదు.
ఏమి ఉండవు ఇక్కడ, ఓన్ వెహికల్ రావాల్సిందే. జస్ట్ యూట్యూబ్ చెప్పడానికి కోసం అంతే.
ఆహా!
సీలేరు నుంచి ఇక్కడ రావడానికి వెహికల్స్ ఉంటాయా?
అక్కడ నుంచి వెహికల్స్ ఉంటాయండి.
అంటే ఎలా జీప్లో తీసుకొస్తారా?
జీప్‌లు, ఆటోలు కూడా ఉంటాయి.
జీప్లో, ఆటోలు. సీలేరు నుంచి ఇటు అయితే ఎక్కడి నుంచి ఉంటాయి చెప్పు.
చింతపల్లి. చింతపల్లి.
చింతపల్లి ఎక్కడ?
చింతపల్లి.
నర్సీపట్నం దగ్గర చింతపల్లి.
చింతపల్లి. ఆ!
అక్కడి నుంచి ఇక్కడికి ఆటోలు కూడా ఉంటాయా?
ఆ! ఆటోలు, జీపులు ఉంటాయి.
ఇండివిజువల్ ఇద్దరు ముగ్గురు రావచ్చా మామూలు?
ఆ! రావచ్చు.
ఓకే,
ఆటోలు గానీ, జీపులు గానీ, వెహికల్ గాని.
మామూలు మనం మాట్లాడితే అందరూ కలిపి వస్తారు.
ఆ!
ఎంత తీసుకుంటారు చింతపల్లి నుంచి అయితే?
మాట్లాడితే చింతపల్లి నుంచి ఇక్కడ 3000.
3000. ఇది సీలేరు నుంచి అయితే
సీలేరు నుంచి తెలీదు. ఇంకా అలా ఇది 2000 అలా ఉంటుంది.
అంటే ఒక వెహికల్గా
ఆ! ఒక వెహికల్. అందులో 10, 15 మెంబర్స్ ఎక్కువచ్చు.
3000.
ఆ!
అంటే చుట్టుపక్కల
నార్మల్ ఫ్యామిలీస్ వచ్చినా 3000 పే చేయాల్సింది.
ఆ! అవును.
తీస్తున్నా.
చుట్టుపక్కల ఎవరైనా కానీ ఇలా మాట్లాడుకుని వస్తారు, అందరూ కలిపి ఇంత ఇంత వేసుకుని వస్తారు.
ఆ! ఆటోలైతే 55.
ఆటోలు
ఆ!
ఆటో కాస్ట్ ఎంత?
25, 25.
ఓకే.
మీదైతే 3.
మాది ఆ!
పెద్ద వేరియేషన్ లేదు కదా.
లేదు.
Thank you.
ఆ! ఓకే.
ఇక్కడ రూమ్స్ అవి ఎక్కడ దొరుకుతాయి?
సీలేరు వెళ్ళిపోవాలి.
సీలేరు ఇక్కడ లోకల్లో రూమ్స్ ఏమి ఉండడానికి ఏమి ఉండదు.
ఇక్కడ లోకల్ ఏం లేవు.
అంటే సీలేరు కానీ ఇటు నర్సీపట్నం కానీ.
మొత్తం ఆ! నర్సీపట్నం.
నర్సీపట్నం చింతపల్లి ఉంటాయా?
చింతపల్లిలో ఉంటాయి కదా! ఆ!
చింతపల్లి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
చింతపల్లి నుంచి ఇక్కడ 40 హ్మ్.
దగ్గరే. నర్సీపట్నం
నర్సీపట్నం అక్కడ నుంచి ఇక్కడ 40, ఇక్కడ 90 అలా వస్తుంది.
ఒక 100 కిలోమీటర్స్ వస్తుంది నియర్లీ.
హ్మ్.
సీలేరు వచ్చి
సీలేరు వచ్చి 25 ఉంటాయి.
25. Okay, thank you.
okay.
ఇక్కడైతే మేము లోకల్ వాళ్ళని అయితే కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నామండి, ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి. సో చుట్టుపక్కల అయితే ఇక్కడ మనకి ఎక్కడా కూడా స్టే చేయడానికి రూమ్స్ అవి అయితే ఉండవన్నమాట. వెళ్తే సీలేరు వెళ్ళిపోవాలి, లేదా ఇటు సైడ్ నర్సీపట్నం లేదా చింతపల్లిలో అయితే రూమ్స్ అవి అవైలబుల్లో ఉంటాయి. అలాగే ఓన్ వెహికల్స్లో రావాలండి, లేదు అంటే ఇలాగా బస్సెస్ అవి అయితే అవైలబుల్లో ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి మేము రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు అయితే మాకు దారి మధ్యలో ఆవులు అలా చాలా కనిపించాయండి. ఇంకా కొంచెం దూరం వెళ్ళాక అయితే మాకు అక్కడ ప్రాంతంలో పిల్లలు వాళ్ళు కూడా కనిపించారనమాట. వాళ్ళతో చిన్న కాన్వర్జేషన్ అది కూడా చేసాము. సో మీరు కూడా వినండి, ఊరికనే సరదాగా మాట్లాడినట్టు ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా సండే కదా, వాళ్ళైతే కొంచెం చిల్ అవ్వడానికి వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు? చింత చెట్ట. ఏం చేస్తారు? కాయలు కోసుకోవడానికా?
స్కూల్కి వెళ్తున్నారా? ఏం చదువుతున్నారు? ఎక్కడ స్కూల్? మీ ఊరేనా? దారకొండ.
మీరు డాన్సులు వేసుకోవడానికి వెళ్తున్నారా స్పీకర్ పట్టుకుని?
ఓకే.
సరే బాయ్. పిల్లలు ఇక్కడికి వచ్చి ఇప్పుడు పిక్నిక్ స్పాట్ వాళ్ళకి సండే కదా. మట్టితోనే కట్టినాయి కదా, మట్టి గూళ్ళు.
బ్రిడ్జ్ కట్టారు కదా, ఇట్లా ఎక్కడికి వెళ్ళొచ్చు అట్లా? చిత్రకొండ. ఈ టౌన్ అదేనా మీకు ఈ చుట్టుపక్కల? ఇక్కడ ఏదన్నా కావాలంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలా?
వెళ్తే పర్లేదు, అక్కడ వెళ్తే పర్లేదు.
అందరు దారి కొత్తగా వేసారా ఇది? ఎంత దూరం అటు?
అదే 8 కిలోమీటర్లు.
8 కిలోమీటర్లు. Thank you.
Darakonda నుంచి వస్తున్నాము. సో ఫ్రంట్కి వెళ్ళిపోండి. ఇక్కడ 2 వేస్ ఉంటాయి మనకి. అక్కడ బోర్డ్స్ అవి కనిపిస్తాయి. అక్కడ నుంచి సైడ్ కి రైట్ సైడ్ వెళ్ళిపోతే ఒరిస్సా వెళ్ళిపోతాం, లెఫ్ట్ సైడ్ వెళ్తే సీలేరు వెళ్తాం.
ఇప్పుడు మనం సీలేరు వెళ్తున్నాం.
దారకొండ నుంచి సీలేరు వెళ్తున్నాం. దారకొండలో దారాలమ్మ టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్. సో అక్కడి నుంచి మనకి అలా 2 రోడ్స్ కింద డివైడ్ అయిపోతుంది. సో రైట్ సైడ్ వెళ్ళిపోతే ఒరిస్సా వెళ్తాము, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే సీలేరు వెళ్తాము.
ఒరిస్సా ఎక్కడికి వెళ్తాం? ఆ ఏరియా పేరు చెప్తా.
అటు రైట్ సైడ్ ఒరిస్సా సైడ్ వెళ్తే మనకి చిత్రకొండ విలేజ్ వస్తుంది. ఇటు సైడ్ వాళ్ళు అందరూ కూడా అయితే సీలేరు లేదంటే చిత్రకొండ ఎక్కువ విజిట్ చేస్తారు.
ఆ పక్క వెళ్ళలేదు.
సో ఇందాక మనం వాటర్ ఫాల్ దగ్గర నుంచి వెళ్ళాం కదా, సో ఇదే అన్నమాట వాటర్.
చూసావా? ఇందాక లేవు నీళ్ళు.
ఇందాక ఒక వాటర్ ట్యాంక్ లో తీసుకెళ్తున్నారు కదా వాళ్ళు వాటర్. ఇక్కడ నియర్ బై విలేజెస్ వాళ్ళు సమ్మర్ టైంలో అలా తీసుకెళ్తారంట. సో ఇంకా ఇప్పుడైతే కొంచెం వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది.
వెళ్తామా?
తెలీదు నాకు ఎటో.
బాట్లాజీ రెసిడెన్స్ చూపించు.
ఇదే.
ఇదిగో. ఇదే కదా గేటు.
మేమైతే మా రెస్టారెంట్ దగ్గరికి కూడా వచ్చేసామండి. ఇప్పుడైతే కొంచెం లంచ్ అది తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ తీసుకుని ఇంకా అప్పుడు బయలుదేరుతాము. మేము వచ్చేసరికి అయితే 1, 1:30 అలా అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం అది చేసేసి ఒక్క చిన్న న్యాప్ వేసి అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అనమాట. సో 2, 2:30కి స్టార్ట్ అవుదామని చెప్పి అయితే ప్లాన్ అనమాట. ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం కదా, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము. సో ఇక్కడైతే కొంచెం మీటర్ అది చూసుకుంటున్నాం అనమాట, మళ్ళీ వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో అని చెప్పి. వెళ్ళే దారిలో కూడా చాలా లొకేషన్స్ అయితే తీసామండి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe for more videos. Thank you all.